జై వికలాంగ్. వికలాంగుల సమస్యలను, వికలాంగుల సమస్యలను, చదువుకున్న వికలాంగులకు, చదువుకున్న వికలాంగులకు, చదువుకున్న వికలాంగులకు జై వికలాంగ్. నెలకు ఆరు వేల రూపాయల పింఛన్లను, నెలకు ఆరు వేల పింఛన్లను, వికలాంగుల సమస్యలను, జై విహెచ్పి. వికలాంగుల.
ఈరోజు జనగామ జిల్లాలో రిలే నిరాహార దీక్షలు ఆరో ఆరో రోజుకు చేరుకున్నాయి. గౌరవశ్రీ మందా కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఆసరా పెన్షన్ పెంపుకై ఈరోజు ఆరో రోజుకు చేరుకున్నాయి. వికలాంగులు సంవత్సరం అయినా ఆరు వేల పెన్షన్ పెంచుతాన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు పెంచలేదు. అలాగే వికలాంగులకు జాబులు అన్నారు, ఇంతవరకు సంవత్సరం అయినా జాబులు రోస్టర్ లేదు, ఏం లేదు. ఇంత ఇంతవరకు మనం ఈ చేసిన వికలాంగుల హక్కుల పోరాట సమితిలో రిలే నిరాహార దీక్షలు ఇక్కడి నుంచి ఖచ్చితంగా గౌరవ మన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు చలో ఇరవై ఆరో తారీఖు ఖచ్చితంగా జనగామ నుండి వేల సంఖ్యలో ఆరు వేల పెన్షన్ పెంపుకై అందరం కలిసి కట్టుగా చలో హైదరాబాద్కి తరలి రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంతవరకు వికలాంగులకు సదరం సర్టిఫికెట్ ఉండి వికలాంగుల పెన్షన్ కానీ ఆరు వేలు కానీ వికలా బీడీ కార్మికుల వితంతువులకు ఎవరికి ఇంతవరకు ఆసరా పెన్షన్ కానీ ఇంతవరకు పంపలేదు. ఖచ్చితంగా డిసెంబర్లో గ్రామ పంచాయతీ లోటు రాకముందుకే ఆరు వేల పెన్షన్ వికలాంగులకు వితంతువులకు ఖచ్చితంగా డిసెంబర్ లోపు ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ జనగాం జిల్లా వికలాంగుల దినో దీక్ష ఆరో రోజు స్టార్ట్ అయింది. ఎందుకంటే వికలాంగులకు గత ప్రభుత్వాలు ఐదు వందల పింఛను నుంచి పదిహేను వందలు, పది నుంచి మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి మొన్న రేవంత్ రెడ్డి గారు ఓట్లప్పుడు వికలాంగులకు ఆరు వేలు ఇస్తా అని ఓట్లు వేయించుకొని ఒక్కొక్క వికలాంగునికి ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఒక్కొక్కని వికలాంగుల మీద ఇరవై వేల రూపాయలు బ్యాలెన్స్ అప్పాయి ఉన్నది. వృద్ధులు వృద్ధులను సుత ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకొని మోసం చేశారు. గీత కార్మికులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు. కానీ ఇక్కడ మొన్న వరంగల్లో చాలా సమస్యల మీద మాట్లాడుతాండు. కానీ మొన్న మా వికలాంగుల గురించి కానీ, మా వృద్ధుల గురించి కానీ, మా వన్ మా ఒంటరి మహిళల గురించి కానీ, మా బీడీ కార్మికుల గురించి కానీ, మా శాలల గురించి కానీ కానీ మా గురించి మాట్లా మాట్లాడే మాటలే లేవు ఈ ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు కొంతమంది మొన్న గెలిచిన మంత్రులు ఒక్క రోజు ఒక సమస్య మా వికలాంగుల గురించి మాట్లాడదాం, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఇంతమంది వికలాంగులు ఉన్నారు, రేపు సర్పంచ్ ఓట్లప్పుడు వికలాంగులు ఓట్లప్పుడు చాక్లెట్ ఇచ్చి సప్రబెట్టి కూకబెట్టి ఓట్లప్పుడు వాడుకుంటారు. ఈ రోజు వచ్చే ఒకటే నెలల ఆరు వేల రూపాయలు ఇస్తా అని నా వికలాంగులను ఓట్లు వేయించుకొని మోసం చేశారు. ఒక్కొక్క ఊరుకు వికలాంగులు వంద మంది నూట యాభై మంది ఉంటారు. ఇక్కడ అదే వృద్ధులు ఉంటారు, అదే ఒంటరి మహిళలు ఉంటారు. ఆరు ఐదారు రకాల పింఛన్ తీసుకుంటే వాళ్ళకు ఆ నాలుగు వేల వాళ్ళకు ఆరు వేలు అన్నాడు, రెండు వేల వాళ్ళకు నాలుగు వేలు అన్నాడు. ఇంతవరకు ఆ మాట మాట్లాడలేదు. గత ప్రభుత్వాలు నూట ఐదు సూటీలు ఇచ్చారు, మూడు వందల ఐదు ఛార్జింగ్ బండ్లు ఇచ్చారు. ఇంతకుముందు వికలాంగులకు టీవీలో ఈ నౌకర్లు వస్తున్నాయి, ఆ నౌకర్లు వస్తున్నాయి, వికలాంగులకు ఈ లోన్లు వస్తున్నాయి, ఆ లోన్లు వస్తున్నాయి అంటారు. ఇప్పుడు వికలాంగులకు ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇండ్లు లేవు. ఇప్పుడు వికలాంగులకు రిజర్వేషన్ శాతం ఇండ్లు కాక ఊరుకు ముప్పై వస్తే వికలాంగులకు ఐదు శాతం ఇయ్యాలి. నిన్నీయాల ఏం టాకు లేపుతారంటే మాది అధికారం ఉన్నది, మేము అధికార పార్టీల మీద ఉన్నాము, అధికారం ఉన్నోనికే ఇండ్లు, అధికారం ఉన్నోనికే అని నిన్నీయాల ఒక సర్వేలు చేస్తే ఆ సర్వేల చూస్తా ఆ సర్వేలో కొంతమంది పింఛన్లు ఉంటాయా పోతాయా అనేది ఆటోమేటిక్లు ఉన్నారు. అదే హైదరాబాద్ లో హైడ్రా అనేది జరుగుతుంది. అదే మొన్న గెలిచిన మేడం గారు, మొన్న యశస్వి రెడ్డి మేడం గారు అన్నది ఆ హైడ్రా అన్నది అన్ని గ్రామాల పెడతా అన్నది. కానీ ఈ రోజు ఇప్పుడు మేడం గారు కానీ ఎమ్మెల్యేలు గారు కానీ మంత్రులు కానీ కానీ మా వికలాంగులకు కలసటానికి ఏదో ఒక టైం పెట్టాలి. వికలాంగులు మంచోళ్ళు పోతే మంచోళ్ళు నెట్టిస్తే నా వికలాంగుడు ఎక్కడ పడి ఏమైందో తెలియకుంటున్నది. నా వికలాంగులకు సూటీలు ఇవ్వాలి, నా వికలాంగులకు లోన్లు ఇవ్వాలి. కొంతమందికి వికలాంగులకు సబ్సిడీ కొట్లు వచ్చాయి ఉన్నాయి, ఆ సబ్సిడీ కార్డులు ఇంతవరకు చూసుకోమూసుడే అవుతుంది, కానీ పింఛనొచ్చు లేదు. ఏందని ఎండిఓ గారిని అడిగితే సైడ్ పనిచేస్తులు అంటారు. ఇంతకుముందు యాభై ఏడేళ్లకు పింఛన్ ఇచ్చేది, వాళ్లకు ఒక్కొక్క ఊర్లల్లా ఆరు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు భర్త చచ్చిపోయి ఉన్నారు, వాళ్లకు పింఛన్లు లేవు. ఈ రోజు రోడెక్కే పరిస్థితి ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడైనా వికలాంగులు రోడెక్కిరా అంటే ఎప్పుడు లేరు. ఈ రోజు రోడెక్కి నిన్న మా వికలాంగులది ఇక్కడ ఆటల పోటీలు అయితే ఆట పోటీల వికలాంగులకు అన్నం పెట్టే దిక్కు లేకుండా ఈ ప్రభుత్వం ఉన్నది. ఏంటంటే బడ్జెట్ లేదంటారు, గ్రామాలల్లో బీసింగ్ బోర్డు చల్లమంటే అది లేదంటారు, సైడ్ కాలువలు సాఫ్ చేయమంటే అది లేదంటారు. హైదరాబాద్ మాత్రం హైదరాబాద్ లో మాత్రం అడ్రా ఆగకుండా వేగంగా ఉరుకుతాంది. కొంచెం అన్ని గ్రామాలల్లా ఇవాళ ఇప్పుడే నా తోడు తోటి పక్కగా ఉన్న సుధాకర్ అన్న అన్న నా బిడ్డ నా బిడ్డకు వాంతింగ్ అవుతుంది, స్కూళ్ళల్లో అన్నం వండుతలే అని చెప్తారు. మీరు ఇక్కడున్న కలెక్టర్ గారు కానీ ఇంకా కొంతమంది ఆఫీసర్లకు నేను చెప్తున్నా, మీరు కలెక్టర్ గారు మీరు అన్ని గ్రామాలల్లా స్కూల్ ఏ ఏ ఊర్లో ఎట్లా ఉన్నది, ఏ ఊర్లో ఏ స్కూల్లో ఎట్లా ఉన్నది మీ కలెక్టర్ గారు తిరగాలని. మాది పాలకుర్తి మండలం, మాది మల్లంపల్లి గ్రామం, నా పేరు దిండిగాల వెంకన్న గారు. కొంచెం గ్రామాలల్లా కనీసానికి ఈ ప్రభుత్వం వచ్చినాక చీపురు పట్టని ఊకని గ్రామాలు సుత ఉన్నాయి, బీసింగ్ పౌడర్లు చల్లని గ్రామ గ్రామాల్లో సైడ్ కాలువలు సాపు చేయక జ్వరాలు వచ్చి కనీసానికి తెల్లందాక గోక్కుంటా కూకునే పరిస్థితి ఉన్నది. నేను ముగిస్తున్నా.
లేరా లేర తమ్ముడా వికలాంగుల సోదరా, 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 వికలాంగుల హక్కులకై పల్లె పల్లె కదలరా. వికలాంగుల హక్కులకై పల్లె పల్లె కదలరా. లేరా లేరా సోదరా వికలాంగుల తమ్ముడా,
లేరా లేరా సోదరా వికలాంగుల తమ్ముడా,
విహెచ్పిఎస్ జెండా పట్టి పల్లె పల్లె కదలరా. మందకృష్ణ అన్నతో దండు కట్టి కదలరా. పల్లె పల్లె వికలాంగుల హక్కులకై కదలరా. లేరా లేరా సోదరా, లేరా సోదరా వికలాంగుల తమ్ముడా,
లేరా లేరా సోదరా వికలాంగుల తమ్ముడా,
వికలాంగుల హక్కులకై పల్లె పల్లె కదలరా.
వికలాంగుల హక్కులకై పల్లె పల్లె కదలరా.
మందకృష్ణ అన్నతో దండు కట్టి కదలరా.
మందకృష్ణ అన్నతో దండు కట్టి కదలరా.
చదువుకున్న తమ్ములకు ఉద్యోగం లేకపాయ,
చదువుకున్న తమ్ములకు ఉద్యోగం లేకపాయే,
చదువుకున్న వికలాంగులకు ఉద్యోగం లేకపాయ,
చదువుకున్న వికలాంగులకు ఉద్యోగం లేకపాయే,
చదువుకున్న సర్టిఫికేట్ వాల్యూ లేకుంటాయ,
చదువుకున్న సర్టిఫికెట్ విలువ లేకుంటాయే,
చదువుకున్న సర్టిఫికేట్ విలువ లేకుంటాయ.
సర్టిఫికెట్ తమ్ములకు విలువ లేకుంటాయే.
లేరా లేరా తమ్ముడా వికలాంగ సోదరా,
లేరా లేరా తమ్ముడా వికలాంగుల సోదరా,
పల్లె పల్లె విహెచ్పిఎస్ జెండా పట్టి కదలరా.
పల్లె పల్లె విహెచ్పిఎస్ జెండా పట్టి కదలరా.
పల్లె పల్లె విహెచ్పిఎస్ జెండా పట్టి కదలరా.
పల్లె పల్లె విహెచ్పిఎస్ కదలరా.
పల్లె పల్లె విహెచ్పిఎస్ జెండా పట్టి కదలరా.
పల్లె పల్లె విహెచ్పిఎస్ జెండా పట్టి కదలరా.
వికలాంగులకు ఇల్లు లేక బాధపడుతున్నారు.
వికలాంగులకు ఇల్లు లేక బాధపడుతున్నారు.
డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు,
డిగ్రీలు పీజీలు చేసిన వారున్నారు.
డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు
డిగ్రీలు పీజీలు చేసిన వారున్నారు.
ఉద్యోగం లేక వాళ్ళు అరిగోస పడుతుండ్రు.
ఉద్యోగం లేక వాళ్ళు అరిగోస పడుతున్నారు.
ఉద్యోగం లేక వాళ్ళు అరిగోస పడుతుండ్రు.
ఉద్యోగం లేక వాళ్ళు అరిగోస
వికలాంగుల మహిళల బాధలను చూడలేదు.
వికలాంగుల మహిళల బాధలను చూడలేరు.
వికలాంగుల మహిళల బాధలను చూడలేదు.
వికలాంగుల మహిళల బాధలను చూడలేరు.
పెంచుతాన పింఛన్లు పెంచకపాయే,
పెంచుతానన్న
పెంచుతున్న పింఛన్లు పెంచకపాయే. ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాటలతో మరిపించు.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట
ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాటలతో మరిపించే.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట
వికలాంగుల శక్తి ఏంటో పల్లె పల్లె చూపరా. వికలాంగుల శక్తి ఏంటో పల్లె పల్లె చూపరా.
వికలాంగుల శక్తి
తమ్ముడా, వికలాంగుల సోదరా. లేరా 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 తమ్ముడా, వికలాంగుల సోదరా. వికలాంగుల హక్కులకై పల్లె పల్లె కదలరా. మనకు అండగుండురా.
జై
విహెచ్పిఎస్ రాష్ట్ర కళాకారుణ్ణి. నా పేరు మేడ సుధాకర్, మాది నిర్మాల గ్రామం.